పేర్ని నాని ఒక అతను ఉండేవాడు.
ఆ!
నేను అనుకున్నాను పేర్ని నాని మీటింగ్లు పెడుతుంటే నేను అనుకునేవాడిని, అయ్య బాబోయ్ ఈ నీతిమంతుడు అంతకే ధైర్యంగా వస్తున్నాడు బాబు అనుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
మరి బియ్యం సంగతి తెలిసిందా మీకు ఏమన్నా?
అయ్యో! దానికి వీడియో కూడా పెట్టినా కదండీ నేను.
ఆ!
పెట్టి నేను అందరూ మాట్లాడడం లేదు కదా! మన కొడాలి నాని అన్న గాని, రోజక్క గాని, వల్లభనేని వంశీ అన్న గాని, ఇంక చాలా మంది ఇట్లా సజ్జల వీళ్ళందరూ ఉన్నారు కదా!
హ్మ్. హ్మ్.
ఏందబ్బా వీళ్ళందరూ మాట్లాడలేదు, ఇంతకుముందు బాగా మాట్లాడినారు కదా, తిట్టినారు కదా! సో అందుకని భయపడి ఏమన్నా మాట్లాడలేదు అనుకోని, సరే ఈ పేరు నాన్న ఈ మధ్య మాట్లాడుతా ఉన్నాడు కదా, మాట్లాడుతా ఉంటే నేనేమనుకున్నానంటే, సరేలే పాపం నీతివంతుడేమో అందుకే ధైర్యంగా వచ్చి మాట్లాడుతా ఉంటాడు కదా అని అనుకుంటుని.
ఆ! ఆ! హ్మ్.
అయ్యో మొన్న చూసినానండి వీడియో, నేనా చూసి షాక్ అయినా.
ఆ!
అన్న నువ్వు ఒకటి గోడాం ఒకటి పెట్టి కట్టి దానికి మా వదిన పేరు పెట్టినవు కదా నువ్వు, జయసుధ గారి పేరు, పాపం మా పేరు నాన్న భార్య పేరు జయసుధ పెట్టి ఎన్నో వేల బస్తాలు ఉంటే దాంట్లో కొన్ని కొన్ని బస్తాలు సంఖ్య నాకు సరిగ్గా అర్థం కాలేదు, కొన్ని బస్తాలు వెళ్ళిపోతే దానికి దీన్ని పంది కుక్కలు తిన్నామని చెప్తే అసలు ఏమన్నా నాకు నిజంగా నవ్వు వచ్చిందండి ఆయన చెప్తా ఉంటే.
హ్మ్. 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 ఆ!
పంది కుక్కలు అని తింటాయా? మహా అయితే ఒక బస్తా రెండు బస్తాలు తింటాయి ఎలుకలు పంది కుక్కల.
హ్మ్.
దొరికిపోయా పాపం మా అన్న, ఏం చేస్తా ఇట్లాంటివన్నీ చేస్తాడని అనుకోకపోయా, మా అడ్డంగా దొరికిపోయా.
హ్మ్. ఆ! డబ్బులు ఇచ్చేస్తాను, మీ కార్డు డబ్బులు పే చేస్తాను అంటున్నాడు ఆయన.
దేనికి డబ్బులా?
తప్పేంటి దాంట్లో? 3000, 4000 బస్తాలు మిస్ అయిపోయినాయి.
3800 ఎంతో సంథింగ్.
ఆ డబ్బులు నేను డబ్బులు ఇచ్చేస్తాను అంటున్నాడు, తప్పేంటి?
తప్పేంటి దానికి? మళ్ళీ మా జగనన్న ఇట్లాంటి దిక్కుమాల సందరు పెట్టుకోబట్టే కదా ఈరోజు 11 సీట్లు వచ్చినాయా.
ఆ!
ఇది లేక కొనసాగిపోతూ పోయింది అనుకో, ఈసారి 8 వస్తాయి.
హ్మ్.
లేకపోతే ఏంటి సరుకు ధరల బియ్యము ఎక్స్పోర్ట్ చేస్తే తప్పేంది మాట్లాడుతున్నావు నువ్వు? పండించే నీ చేలో పండించి వడ్లు కష్టపడి వడ్లు మిషన్కేసి బియ్యం తెచ్చేసి నువ్వు పంపిస్తే అది ఓకేలే, నీకు 40 ఎకరాలు ఉంది కాబట్టి ఇన్ని బస్తాలు ఇన్ని బియ్యం వచ్చినాయి అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఏదైతే వీళ్ళకి రేషన్కి ప్రజలకి ఇచ్చిన బియ్యాన్ని తరలిస్తే అది ఎక్కడ మరి ఆ మాత్రం కూడా నాలెడ్జ్ తెలియకుండా ఎట్ట సీఎం అయ్యాడో నాకైతే అర్థం కావట్లేదు మా జగన్ అన్న.
ఆ! మీరు చెప్పినట్టు అప్పుడు నాకు అర్థమైంది. అదా! అంటే ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ the rice అంటుంటారు. 10 రూపాయలు ఇచ్చి కొనుక్కుంటున్నారంట. తప్పేంటి? 10 రూపాయలు వాళ్ళు వద్దన్నారు, 10 రూపాయలు ఇప్పుడు కొనుక్కున్నారు, ఈయన అమ్మారు. ఏంటి తప్పేంటి దీంట్లో?
తప్పు లేకుండా ఎట్టుంటది?
ఆ!
ఆ మాత్రం తెలీదా? అట్లా ప్రజలకు వచ్చిన దాన్ని అలాంటప్పుడు తీసి పడేయాలి కదా, అవసరమైనప్పుడు దేనికి?
ఆ!
ప్రజలు తింటారనే కదా అందరికి బియ్యం ఇస్తా ఉంటారు.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు ఏదో కొందరు అయితే ఏదో టిఫిన్ కనో వాటికనో కొందరు అమ్ముకుంటారు, వాళ్ళకి వచ్చినాక 5 కేజీలు 4 కేజీలు అమ్ముకుంటారు. ఓకే, దాన్ని తీసేద్దాము. నువ్వు ఇంత వేల బస్తాలు ఎక్కడి నుంచి వచ్చినాయి నువ్వు అంటే ప్రజలకు ఇవ్వకుండా నొక్కేసినాయే కదా ఈ అర్థమా?
హ్మ్.
ఆ మాత్రం మా అన్నకు అర్థం కాకపోతే జగన్ అన్నకి ఇది చాలా విరుద్ధం కావాలా, నాకు అర్థం కాల ముందు.
అదంటావా? హ్మ్. ఆ!
తర్వాత ఏం చేద్దాం మా అన్నకి ఇట్లా గ్రహాలండి వీళ్ళంతా శని గ్రహాలు, ఒక గ్రహం కూడా మంచి గ్రహం లేకపోయా.
హ్మ్.
ఏందో
పేర్ని నాని గ్రహం మంచిది గ్రహం అనుకున్నాం. అయితే ఆయన కూడా తుస్సనమాట అయితే.
అబ్బే అది కూడా పాడిపోయిన గ్రహం అండి, ఏం లేదు.
అది. ఆ! ఇక అంబటి రాంబాబు అని మా సంక్రాంతికి డ్యాన్స్ చేస్తుంటాడు. సంక్రాంతి వచ్చేస్తుంది.
సంక్రాంతికి డాన్స్ ప్రాక్టీస్ చేయాలి కదా.
ఎంత బాగా డ్యాన్స్ చేస్తాడు. డ్యాన్స్ ఎలా ఉంటుంది అంబటి రాంబాబు డ్యాన్స్ చూసారా మీరు ఎప్పుడైనా డ్యాన్స్?
చూసానండి, చూసానండి.
ఇలా చక్కగా బెమ్మనికి డ్యాన్స్ చేస్తాడు ఆయన. ఆయన కూడా నీతిమంతుడు అనుకుంటామా, అత్తమానం మాట్లాడుతున్నాడు ఆయన. మరి పోలవరం మరి గురించి కూడా చెప్తుంటాడు ఆయన అత్తమానం వచ్చి.
పోలవరం గురించి ఏమైందనంటే ఏం జరిగిందో నాకు అర్థం కాదు, అక్కడ ఏముందో ఏం చేయాలో అర్థం కాదు. నేను చెప్పిందే కదా బాబు గారు చెప్పింది అని అంటారు. ఇన్ని ఏళ్ళు ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఏం చేసినాడో ఏమో అర్థం కాదు.
అవును.
అవన్నీ ఏమో మా జగన్ అన్న అడగకపోయా ఏం చేసినావని అడగకపోవడానికి వీళ్ళు పోయి ఆయన దగ్గరికి మాట్లాడే అవకాశం ఇస్తే కదా మా జగన్ అన్న ఏమన్నా కూర్చుంటే డబ్బులు ఇస్తే ఆడ ఏదో ఒకటి చేస్తారు. ఏమీ చేయకపోతే వాళ్ళ మటుకు ఏం చేస్తారా? వీళ్ళదేం తప్పులేదులేండి, వీళ్ళందరూ మంచోళ్లే పాపం. పైన ఉన్న మెయిన్ ఏదైతే ధ్వజస్తంభం ఉందో అది చక్కగా లేకపోయా.
అవును. అంబటి రాంబాబు మాట్లాడింది ఎలా ఉంటుంది అంటారు చూస్తుంటే? ఎప్పుడు
అమ్మ ఆయన తెలుగు పండిట్ కదా,
తెలుగు పండిట్టా?
తెలుగు పండిట్లు అట్లే కదా మాట్లాడతారా?
అంటే లాయర్ అన్నట్టు తెలిసింది నాకు ఎవరో. అంటే తెలుగులో బాగా మాట్లాడతారు, గడ్డం వేసుకుని మాట్లాడుతుంటాడు అనమాట ఆయన. కంప్లైంట్లు ఇస్తుంటాడు అందరి మీద, సీమరాజు మీద అందరి మీద. మీరు మీ మీద కంప్లైంట్ నా మీద ఇస్తాడేమో భయంగా ఉంది నాకు.
కంప్లైంట్ ఇస్తే ఇచ్చుకొని మనము మాట్లాడడానికి మొదలు పెట్టిన తర్వాత ఎదుటిగా ఉండేవాడు ఎవరైనా సరే అలా భయపడి వెళ్ళిపోతే ఇప్పుడు ఇన్ని రోజులు మాట్లాడిన దానికి సార్థకత ఏముంటది చెప్పండి? వన్స్ ఒకసారి ఏదో అంటారు కదా, వన్స్ ఒక స్టెప్ ఇన్ హిస్టరీ రిపీట్ అవుద్దని మా బాలయ్య బాబు డైలాగ్ లాగా మాట్లాడడం మొదలు పెట్టాక ఇప్పుడు ఎవరో సంథింగ్ వచ్చి మాట్లాడతారంటే ఎనిక్కిపోతే అది కరెక్ట్ కాదు కదా. తీసుకోవాలి, మనం మాట్లాడాలి అడిగినప్పుడు ఎంత ధైర్యం ఉందో ఎదుటి వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా తీసుకోవాలి కదా. నాకు అట్లా ఏం లేదు, నాకు క్లారిటీ ఉంది.
ఆయన ప్రతిసారి మీటింగ్ ఎట్టేస్తున్నాడు ఆయన ఉత్తుత్తునే. ఏంటో మరి అది ఎవరేం మాట్లాడినా ఈయన వచ్చేస్తున్నాడు.
అంటే కొంచెం అకౌంట్ లో డబ్బులు పడతా ఉంటాయి కదా.
ఓ అదే కారణం, అదే.
ఒక ₹1,00,000 ఒక 10 లక్షలు వేస్తే ఒక 5 లక్షలు మీటింగ్ పెడతాడు, మిగతా 5 లక్షలు ఇంటికి ఉపయోగించుకుంటారు అనమాట.
అది ఈ చిల్లర విషయాలు నాకు తెలియదు.
మీకు తెలీదా?
నాకు తెలియదు. ఎంత అంటే బాగా మాట్లాడుతున్నారు అందుకే అనుకున్నాను నేను.
అడగలరు కదా బాబు.
అది అకౌంట్ వస్తుందా కొద్దిగా?